అది భరించలేక ఆ కోపం అంతా బెన్నీ మీద.
గుప్తా లాంటి వాళ్ళు వంద మంది వచ్చినా, వెయ్యి అవమానాలు చేసినా మనం అనుకున్న పని అయ్యే వరకు కంట్రోల్లో ఉండాలి. మళ్ళీ ఇలా చెప్పించుకోకండి.
కాల్ చేయమని మెసేజ్ వచ్చింది సార్.
సూర్యకి అకౌంట్ నెంబర్ పంపావా?
అది ఇంకా ఫోర్ డేస్ ఉందని. సారీ సార్, ఇప్పుడే పంపిస్తాను.
ఎవరు బడి?
ఇప్పుడు ఈ గేమ్ ఎవరి చేతుల్లోనూ లేదు. నేను ఆది తిరిగి గెలవాలి, ఆది మాత్రం గుప్తా తిరిగి గెలవాలి.
అంటే నీకు తెలియకుండానే వాడు నీ మీద పెట్టిన బెట్టింగ్లో ముందుకెళ్ళి రేస్ గెలవటం తప్ప మనకి వేరే ఆప్షన్ లేదు.
Four days
five crores. Buddy buddy.